Ram Charan గారి పెద్ది సినిమా ఇప్పటికే చిన్న గ్లిమ్స్తోనే రచ్చలేపేస్తుంది. అసలు బుచ్చిబాబు సనా గారు అసలు ఏం చేస్తున్నారా బాబు అనుకునేరా క్రియేట్ చేస్తుంటే ఆ చిన్న గ్లిమ్స్ రచ్చ అంటే మామూలు రచ్చ కాదు. అమ్మో ఈయన చిన్న ఏదో బక్కగా ఉన్నాడు కానీ ఏదో సింపుల్గా తీస్తాడులే అనుకున్నాం, కానీ ఈ టైపు మాస్ క్యారెక్టర్లో రామ్ చరణ్ గారిని పరిచయం చేస్తారని ఎవరు ఊహించనే లేదు. అయితే ఇది ఓ పక్క వైరల్ అవుతుంటే ఇంకొక పక్క sandeep reddy vanga ఆయన లేటెస్ట్గా ఇస్తున్నటువంటి ట్వీట్స్ చూస్తుంటే, చిన్న చిన్న లీక్స్ ఇస్తుంటే sandeep reddy vanga రామ్ చరణ్ గారి కాంబినేషన్లో రాబోయేటువంటి సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఒక్కొక్కరి ఊహకు కూడా అందట్లేదు. సినిమా క్రిటిక్స్ సైతం ఏం జరగబోతుంది, రామ్ చరణ్ గారి sandeep reddy vanga కాంబినేషన్లో సినిమా ఎలా ఉండబోతుంది, ఎప్పుడు రాబోతుంది అనే బజ్ మామూలుగా లేదు. దీనికి తగ్గట్టుగా ఆయన ఇచ్చినటువంటి చిన్న చిన్న లీక్స్ చూస్తుంటే ఇప్పటివరకు యానిమల్ సినిమాలో క్యారెక్టర్ ఎలా ఉంది అంటే దానికి మించి ఇది ఉంటుంది అని చెప్పి ఆయన ఒక చిన్న హింట్ ఇచ్చారు. అంతకుముందు పోనీ అర్జున్ రెడ్డిలో క్యారెక్టర్ ఉంది కదా, విజయ్ దేవరకొండ క్యారెక్టర్ అలా ఉంటుందా అంటే దానికి పదింతలు ఉంటుంది అని చెప్పి ఇంకా హైప్ పెంచేశారు. అసలు సినిమా ఎప్పుడు అనౌన్స్ చేస్తారో లేదో తెలియదు, కానీ వీళ్ళు ఇచ్చే లీకులతో వీళ్ళు ఇచ్చేటువంటి లీకులతో సినిమాకి ఒక హైప్ క్రియేట్ అయిపోతుంది. అంటే ఇప్పటి వరకు రామ్ చరణ్ గారిని ఒక మాస్ క్యారెక్టర్ అంటే రంగస్థలాన్ని చూసాం. ఆ తర్వాత కొంచెం సెటిల్డ్గా ఒక అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ అంటే ధృవ కానీ లేదంటే త్రిబుల్ ఆర్ కానీ చూసాం. ఇంకా ఇవన్నీ పక్కన పెడితే ఆయన చేసుకున్నటువంటి సినిమాలన్నీ ఇప్పుడు పెద్దియే ఒక హిస్టరీ క్రియేట్ చేయడానికి సిద్ధమవుతుంది ఏమో అని మనం అనుకుంటుంటే, ఇంకా ఒక వైల్డ్ యానిమల్ లాగా తీసేటువంటి హీరో క్యారెక్టరైజేషన్ని sandeep reddy vanga డిజైన్ చేస్తున్నారు. అది రామ్ చరణ్ గారిని దృష్టిలో పెట్టుకుని అంటే ఇంకా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. జస్ట్ ఈ ఒక థాటే సినిమాల్లో తెరలు చింపేసుకుని థియేటర్లు తగలబడిపోతాయా అనుకునే తరహాలో ఉంటే, ఇంకా వాళ్ళిద్దరు కాంబినేషన్స్ ఓకే అయ్యి సినిమా ఆ స్టోరీ కనుక లైన్ ఒక్క చిన్న లైన్ కనుక బయటకు వచ్చినా ఇంకా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా థియేటర్ల మీద యుద్ధాన్ని ప్రకటిస్తారేమో. ఇప్పటి వరకు ఇండియాలో ఉన్నటువంటి సినిమా హిస్టరీనంతా కూడా పెద్ద ఒక మొత్తం ఏదో ఏదో అంటారు కదా, పోతారు మొత్తం పోతారు అనుకునే స్థాయికి వెళ్ళిపోతే పెద్దితోనే ఇంకా sandeep reddy vanga గనక ఆయన్ని చేతిలో పడి ఆ యాక్షన్ సీక్వెన్స్ కనుక తీసుకుంటే జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఒక ఇది మనకి యానిమల్ సినిమాలో ఒక చిన్న ఎగ్జాంపుల్ రామ్ చరణ్ గారిని ఊహించుకుని మనం పెట్టుకుంటే, ఏది ఆయన గన్స్ వేసుకుని వాళ్ళ బ్రదర్స్ని వేసుకుని ఎవరిని పృథ్వీని వాళ్ళందరినీ బెదిరించే సీన్ ఉంటుంది కదా, విలన్ చంపేసే సీను. ఆ సీన్లో కనుక రామ్ చరణ్ గారు ఉంటే ఏ రేంజ్లో ఉంటుందో అంతకు మించి ఇంకా పదింతలు ఉంటుంది అంటున్నారు. వంద రెట్లు ఇంకా బెటర్గా ఇంకా హై క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది రామ్ చరణ్ గారిది ఒకవేళ నేను తీస్తే కనుక అంటుంటే ఇంక ఏ రకంగా ఉంటుందో, థియేటర్లు ఏమైపోతాయో, సినిమా ఇండియన్ సినిమా హిస్టరీలు ఏమైపోతాయో. ఇప్పటికే గ్లోబల్ స్టార్గా ఎదిగిపోయినటువంటి రామ్ చరణ్ని ఇంకా ఏ రేంజ్లో చూడబోతున్నామో. ఇక మెగా ఫ్యాన్స్ విషయం పక్కన పెడితే ఇండియన్ సినిమా ఫ్యాన్స్కి పండగ వాతావరణం కనిపించబోతుంది. నిజంగా అది గనక ఎప్పుడు అనౌన్స్ చేస్తారో తెలియట్లేదు, కానీ ఇప్పటికే పెద్ది ఆయన ఆ పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా sandeep reddy vanga చేతిలో పడి స్టార్టింగే జస్ట్ చిన్న పోస్టర్ వచ్చినా చాలు, ఇంకా మెగా ఫ్యాన్స్ని ఎవ్వరూ ఆపలేరు. రామ్ చరణ్ గారిని అయితే గ్లోబల్ స్టార్ అంటే ఇప్పటి వరకు జపాన్లోను మలేషియాస్లోను ఎక్కడెక్కడ రామ్ చరణ్ గారిని చూసాం. ఇక హాలీవుడ్లోనే ఆయన్ని ఈ sandeep reddy vanga గారి తర్వాత హాలీవుడ్లోనే మనం చూడబోతున్నాం అనే తరహాలో ఆయన క్యారెక్టరైజేషన్ ఉండబోతుంది. డెఫినెట్గా ఇండియన్ సినిమా కాదు, ఇక నుంచి ప్రపంచ సినిమాని హాలీవుడ్ని కూడా షేక్ చేయబోతుందా అనుకునే తరహాలో సందీప్ రెడ్డి క్యారెక్టరైజేషన్లో ఆయన రాసేటువంటి స్టోరీలో రామ్ చరణ్ గారు ఉంటే కనుక జస్ట్ ఇమాజిన్ అంతే, ఒక రేంజ్లో ఉండబోతుందని మాత్రం టాక్ అయితే నడుస్తుంది. ఎప్పుడు ఆ స్టోరీ లైన్స్ బయటకు వస్తాయి, ఎప్పుడు దానికి సంబంధించినటువంటి వర్క్ స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ ఒక హైప్ అయితే సోషల్ మీడియాలో మామూలుగా ఇవ్వట్లా. మెగా అటు మెగా ఫ్యాన్స్, రామ్ చరణ్ గారి అభిమానులు, sandeep reddy vanga గారికి సంబంధించినటువంటి రామ్ చరణ్ గారి గురించి మాట్లాడినటువంటి వీడియో క్లిప్స్ని అటాచ్ చేసి ఆ సీన్స్ని పెడుతుంటే అస్సలు సోషల్ మీడియా షేక్ అయిపోతుంది. ఇంకా సినిమా ఏ అయిపోద్దో, సినిమా ఇండస్ట్రీ ఏ రకంగా షేక్ అయిపోద్దో చూడాలి.